నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతుస్త్రింశః సర్గః ముప్పై నాల్గవ సర్గ. రావణుడు వాలి నుండి పరాభవము పొంది ఆతనితో మైత్రి చేసుకొనుట. అర్జునేన విముక్తస్తు రావణో రాక్షసాధిపః చచార పృథివీం సర్వామనిర్విణ్ణస్తథా కృతః. అర్జునుని చేత విడవబడిన రాక్షస ప్రభువైన రావణుడు అట్లు నిర్భయముగా చేయబడి దిగులు లేక భూమి మీద అంతటా సంచరించెను. రాక్షసం వా మనుష్యం వా శృణుతేయం బలాధికం రావణస్తం సమాసాద్య యుద్ధే హ్వయతి దర్పితః. దృప్తుడైన రావణుడు రాక్షసుడైనా మనుష్యుడైనా ఎవడు గొప్ప బలము కలవాడు అని వినునో ఆతని వద్దకు వెళ్లి యుద్ధమునకు పిలుచుచుండెడివాడు. తతః కదాచిత్ కిష్కింధాం నగరీం వాలి పాలితాం గత్వాహ్వయతి యుద్ధాయ వాలినం హేమమాలినం. ఒకనాడు ఆతడు వాలి పాలించుచున్న కిష్కింధా నగరికి వెళ్లి బంగారు మాల ధరించిన వాలిని యుద్ధము కొరకు పిలచెను. తతస్తు వానరామాత్యస్తారస్తారాపితా ప్రభుః ఉవాచ వానరో వాక్యం యుద్ధ ప్రేప్సుముపాగతం. అప్పుడు యుద్ధము చేయవలెను అని కోరికతో వచ్చిన ఆతనితో వాలి మంత్రి తార తండ్రి సమర్థుడు అయిన తారుడు అను వానరుడు ఇట్లు పలికెను. రాక్షసేంద్రగతో వాలి యస్తే ప్రతిబలో భవేత్ కోన్యః ప్రముఖతః స్థాతుం తవ శక్తః ప్లవంగమః. ఓ రాక్షసరాజా, నిన్ను ఎదిరించగలిగిన వాలి బయటకు వెళ్ళినాడు. ఇంక నీ ఎదుట నిలవగలిగిన మరొక వానరుడు ఎవడున్నాడు? చతుర్భ్యోపి సముద్రేభ్యః సంధ్యామన్వాస్య రావణ ఇదం ముహూర్తమాయాతి వాలీతిష్ఠ ముహూర్తకం. ఓ రావణ, వాలి నాలుగు సముద్రాల వద్ద సంధ్యోపాసన చేసి ఈ ముహూర్త కాలమునందే రాగలడు. ముహూర్త కాలము నిలబడుము. ఏతానస్థిచయాన్ పశ్య య ఏతే శంఖ పాండురాః యుద్ధార్థినామిమే రాజన్ వానరాధిప తేజసా. ఇక్కడ పడి ఉన్న శంఖము వలె తెల్లగా ఉన్న ఎముకల గుట్టలను చూడుము. ఇవి యుద్ధము కోరి వచ్చి వాలి తేజస్సు చేత మరణించిన వాళ్ల ఎముకలు.
యద్వామృతరసః పీతస్త్వయా రావణ రాక్షస తదా వాలినమాసాద్య తదంతం తవ జీవితం. రాక్షసుడవైన రావణ, నీవు అమృతరసము త్రాగి ఉన్నా కూడా నీవు వాలిని సమీపించితివా నీ జీవితము అంతటితో అంతము పొందగలదు. పశ్యేదానీం జగచ్చిత్రమిమం విశ్రవసః సుతా ఇదం ముహూర్తం తిష్టస్వ దుర్లభం తే భవిష్యతి. ఓ రావణ, ఇప్పుడు జగదాశ్చర్యకరుడైన ఈ వాలిని చూడుము. ఒక్క ముహూర్తము ఆగుము. ఇటుపై నీకు ముహూర్త కాలము దొరకదు. లేదా చిత్రమైన ఈ జగత్తును చూచుచు కొంచెము సేపైనా ఆనందించుము. వాలితో యుద్ధానికి తలపడితివా నీకు ఈ అవకాశము మరల దొరకదు. అథవా త్వరసే మర్తుం గచ్చ దక్షిణ సాగరం వాలినం ద్రక్ష్యసే తత్ర భూమిష్ఠమివ పావకం. లేదా నీకు ఇప్పుడే మరణించవలెను అని ఉన్నచో దక్షిణ సముద్రమునకు వెళ్ళుము. అక్కడ భూమిపైన ఉన్న అగ్నివలె ఉన్న వాలిని చూడగలవు. సతు తారం వినిర్భర్త్స్య రావణో లోక రావణః పుష్పకం తత్సమారుహ్య ప్రయయౌ దక్షిణార్ణవం. లోకములను ఏడ్పించిన ఆ రావణుడు అట్లు మాట్లాడినందుకు తారుణ్ణి జళిపించి పుష్పక విమానమునెక్కి దక్షిణ సముద్రమునకు వెళ్ళెను. తత్ర హేమగిరి ప్రఖ్యం తరుణార్క నిభాననం రావణో వాలినం దృష్ట్వా సంధ్యోపాసన తత్పరం పుష్పకాదవరుహ్యాథ రావణోంజన సన్నిభః గ్రహీతుం వాలినం తూర్ణం నిశ్శబ్ద పదమవ్రజత్. రావణుడు అక్కడ సంధ్యోపాసన చేయుచున్న వాలిని చూచెను. ఆతడు మేరు పర్వతము వలె ఉండెను. ఆతని ముఖము లేత సూర్యుని వలె ఉండెను. పిమ్మట కాటుక వంటి శరీరఛాయగల ఆ రావణుడు పుష్పకము నుండి దిగి వాలిని పట్టుకొనుటకై అడుగుల చప్పుడు కాకుండగా శీఘ్రముగా వెళ్ళెను. యదృచ్ఛయా తదా దృష్టో వాలినాపి స రావణః పాపాభిప్రాయకం దృష్ట్వా చకారనతు సంభ్రమం. అప్పుడు వాలి కూడా రావణుణ్ణి దైవవశము చేత చూచెను. కాని ఆతడు వాని చెడ్డ అభిప్రాయమును తెలిసికొని కూడా కంగారు పడలేదు. శశమాలక్ష్య సింహో వా పన్నగం గరుడో యథా న చింతయతి తం వాలీ రావణం పాప నిశ్చయం. చెవుల పిల్లిని చూచి సింహము వలె, సర్పమును చూచి గరుత్మంతుడు వలె చెడ్డ అభిప్రాయముతో ఉన్న ఆ రావణుణ్ణి చూచి వాలి ఏమీ లెక్క చేయలేదు. జిఘృక్షమాణమాయాంతం రావణం పాపచేతసం కక్షావలంబినం కృత్వా గమిష్యే త్రీన్ మహార్ణవాన్. నన్ను పట్టుకొనవలెను అను చెడ్డ సంకల్పముతో వచ్చుచున్న ఈ రావణుణ్ణి చంకలో వ్రేలాడునట్లు ఉంచుకొని మూడు మహాసముద్రములకు వెళ్ళెదను. ద్రక్ష్యంత్యరిమ్మమాంకస్థం స్రంసదూరుకరాంబరం లంబమానం దశగ్రీవం గరుడస్యేవ పన్నగం. శత్రువైన ఈ రావణుడు గరుత్మంతునికి చిక్కిన సర్పము వలె నాకు చిక్కి చేతులు తొడలు వస్త్రములు జారి వ్రేలాడుచుండగా జనులు చూచెదరుగాక. ఇత్యేవం మతిమాస్థాయ వాలీ మౌనముపాస్థితః జపన్ వైనైగమాన్ మంత్రాంస్తస్థౌ పర్వతరాడివ. వాలి ఈ విధముగా ఆలోచించి ఏమీ మాటలాడక వేదమంత్రములు జపించుచు పర్వతరాజు వలె కదలకుండా ఉండెను. తావన్యోన్యం జిఘృక్షంతౌ హరిరాక్షస పార్థివౌ ప్రయత్నవంతౌ తత్కర్మ ఈహతుర్బలదర్పితౌ. ఒకరినొకరు పట్టుకొనగోరుచున్న బలము చేత దృప్తులైన ఆ వాలి రావణులు ఆ పని సాధించుటకై ప్రయత్నము చేసిరి. హస్తగ్రాహం తు తం మత్వా పాదశబ్దేన రావణం పరాంగ్ముఖోపి జగ్రాహ వాలీ సర్పమివాండజః. వాలి అటువైపు తిరిగి ఉన్నా కూడా అడుగుల చప్పుడును బట్టి ఆ రావణుడు చేతికి అందేటట్లు ఉన్నాడని గ్రహించి పక్షి సర్పమును పట్టుకొనినట్లు ఆతనిని పట్టుకొనెను. గ్రహీతు కామం తం గృహ్య రాక్షసామీశ్వరం హరిః ఖముత్పపాత వేగేన కృత్వా కక్షావలంబినం. వాలి తనను పట్టుకొనుటకై వచ్చిన ఆ రావణుణ్ణి పట్టుకొని చంకలో వ్రేలాడునట్లు చేసుకొని వేగముగా ఆకాశములోనికి ఎగిరెను. తం చ పీడయమానం తు వితుదంతం నఖైర్ముహుః జహార రావణం వాలి పవనస్తోయదం యథా. మాటిమాటికి గోళ్లతో గీరుచు బాధించుచున్న ఆ రావణుణ్ణి వాలి వాయువు మేఘమును అపహరించినట్లు ఎత్తుకొని పోయెను. అథ తే రాక్షసామాత్యా హ్రియమాణే దశాననే ముమోక్షయిషవో వాలిం రవమాణా అభిద్రుతాః. వాలి రావణుణ్ణి అపహరించుకొని పోవుట చూచి ఆతని మంత్రులైన రాక్షసులు ఆతనిని విడిపించుటకై అరచుచు వాలిని వెంబడించిరి. అన్వీయమానస్తైర్వాలీ భ్రాజతేంబర మధ్యగః అన్వీయమానో మేఘౌఘైరంబరస్థ ఇవాంశుమాన్. ఆ రాక్షసులు వెంబడించుచుండగా ఆకాశ మధ్యమునందు ఉన్న ఆ వాలి మేఘముల చేత వెంబడింపబడిన ఆకాశమునందున్న సూర్యుడు వలె ప్రకాశించెను. తే శక్నువంతః సంప్రాప్తుం వాలినం రాక్షసోత్తమాః తస్య బాహూరు వేగేన పరిశ్రాంతా వ్యవస్థితాః.
ఆ రాక్షస శ్రేష్ఠులు వాలిని చేరజాలక ఆతని బాహువుల తొడల వేగము చేత అలసిపోయిన వారై ఆగిపోయిరి. వాలి మార్గాదపాక్రామన్ పర్వతేంద్రాపి గచ్చతః కిం పునర్జీవన ప్రేప్సుర్బిభ్రద్భై మాంసశోణితం. వాలి వెళ్ళుచుండగా ఆతని మార్గము నుండి పెద్ద పర్వతములు కూడా తప్పుకొన్నవి. మాంసశోణితములు ఉన్న ప్రాణములపై తీపి ఉన్న వాని మాట చెప్పవలెనా? అపక్షిగణ సంపాతాన్ వానరేంద్రో మహాజవః క్రమశః సాగరాన్ సర్వాన్ సంధ్యాకాలమవందత. గొప్ప వేగము కల ఆ వాలి సంధ్యాకాలమునందు పక్షులు ఎగరని సముద్రములను అన్నింటినీ వరుసగా చూచి నమస్కరించెను. సంపూజ్యమానో యాతస్తు ఖచరైః ఖచరోత్తమః పశ్చిమం సాగరం వాలి ఆజగామస రావణః. ఆకాశమునందు సంచరించే వారిలో ఉత్తముడైన ఆ వాలి దేవతల చేత పూజింపబడుచు రావణ సహితుడై పశ్చిమ సముద్రమును చేరెను. తస్మిన్ సంధ్యాముపాసిత్వా స్నాత్వా జప్త్వా చ వానరః ఉత్తరం సాగరం ప్రాయాద్వహమానో దశాననం. వాలి ఆ సముద్రమునందు స్నానము చేసి సంధ్యోపాసన చేసి జపించి ఆ రావణుణ్ణి మోసికొనుచు ఉత్తర సముద్రమునకు వెళ్ళెను. బహుయోజన సాహస్రం వహమానో మహాపురిః వాయువచ్చ మనోవచ్చ జగామ సహ శత్రుణా. వాలి ఈ విధముగా శత్రువుతో కూడా ఎగురుచు ఎన్నో వేల యోజనముల దూరము వాయువు వలె మనస్సు వలె వెళ్ళెను. ఉత్తరే సాగరే సంధ్యాముపాసిత్వా దశాననం వహమానో గమద్వాలి పూర్వం వై సమహోదధిం. వాలి ఉత్తర సముద్రమునందు సంధ్యోపాసన చేసి రావణుణ్ణి మోసికొనుచు తూర్పు సముద్రమునకు వెళ్ళెను. తత్రాపి సంధ్యామన్వాస్య వాసవిః సహరీశ్వరః కిష్కింధామభితో గృహ్య రావణం పునరాగమత్. ఇంద్రుని పుత్రుడైన ఆ వాలి అక్కడ కూడా సంధ్యోపాసన చేసి రావణుణ్ణి తీసుకొని కిష్కింధ వైపు వెళ్ళెను. చతుర్ష్వపి సముద్రేషు సంధ్యామన్వాస్య వానరః రావణోద్వహన శ్రాంతః కిష్కింధోపవనే పతత్. వాలి ఈ విధముగా నాలుగు సముద్రముల మధ్య సంధ్యను ఉపాసించి రావణుణ్ణి మోయుట చేత అలసి కిష్కింధ దగ్గరనున్న ఉద్యానమునందు దిగెను. రావణం తు ముమోచాథ స్వకక్షాత్ కపి సత్తమః కుతస్త్వమితి చోవాచ ప్రహసన్ రావణం ముహుః. అప్పుడు వాలి రావణుణ్ణి తన చంక నుండి క్రిందకు విడచి నవ్వుచు నీవు ఎక్కడి నుండి వచ్చినావు అని ఆతనిని అడిగెను. విస్మయం తు మహద్గత్వా శ్రమలోల నిరీక్షణః రాక్షసేంద్రో హరీంద్రంతమిదం వచనమబ్రవీత్.
రావణుడు చాలా ఆశ్చర్యపడుచు అలసట చేత కదలిపోవుచున్న చూపులతో ఆ వాలితో ఇట్లు పలికెను. వానరేంద్ర మహేంద్రాభ రాక్షసేంద్రోస్మి రావణః యుద్ధేప్సురిహ సంప్రాప్తః సచాద్యాసాదితస్త్వయా. మహేంద్రుని వంటి వానరేంద్ర, నేను రాక్షసరాజైన రావణుడను. యుద్ధము కొరకై ఇక్కడికి వచ్చినాను. అట్టి నన్ను నీవు ఈ విధముగా పీడించితివి. అహో బలమహో వీర్య మహో గాంభీర్యమేవ చ ఏనాహం పశువద్గృహ్య భ్రామితశ్చతురోర్ణవాన్. నీవు నన్ను పశువును వలె పట్టి నాలుగు సముద్రములు త్రిప్పించినావు. ఏమి బలము, ఏమి పరాక్రమము, ఏమి గాంభీర్యము. ఏవమశ్రాంతవద్వీర శీఘ్రమేవ మహార్ణవాన్ మాం చైవోద్వహమానస్తు కోన్యో వీరః క్రమిష్యతి. ఓ వీరుడా, ఈ విధముగా అలసట లేకుండా నన్ను కూడా మోయుచు మరొక ఏ వీరుడు శీఘ్రముగా మహాసముద్రములకు వెళ్ళగలడు? త్రయాణామేవ భూతానాం గతిరేషా ప్లవంగమా మనోనిలసుపర్ణానాం తవ చాత్ర న సంశయః. ఓ వానరరాజా, ఇట్టి గమనము మనస్సు, వాయువు, గరుత్మంతుడు అను ఈ మూడు భూతములకు మాత్రమే ఉన్నది, సంశయము లేదు. సోహం దృష్టబలస్తుభ్యమిచ్ఛామి హరిపుంగవా త్వయా సహ చిరం సఖ్యం సుస్నిగ్ధం పావకాగ్రతః. ఓ వానరశ్రేష్ఠ, నీ బలమెంతటిదో నాకు ఇప్పుడు తెలిసినది. నీతో చిరకాలము అగ్నిసాక్షికముగా ఘనమైన స్నేహమును కోరుచున్నాను. దారాః పుత్రాః పురం రాష్ట్రం భోగాచ్ఛాదన భోజనం సర్వమేవా విభక్తం నౌ భవిష్యతి హరీశ్వరా. ఓ వానరరాజా, భార్యలు, పుత్రులు, పురము, రాష్ట్రము, భోగములు, ఆచ్ఛాదనములు, భోజనము అన్నీ కూడా మనిద్దరికీ కలిసియే ఉండగలవు. తతః ప్రజ్వాలయిత్వాగ్నిం తావుభౌ హరిరాక్షసౌ భ్రాతృత్వముపసంపన్నౌ పరిష్వజ్య పరస్పరం. పిమ్మట ఆ వాలి రావణులు అగ్నిని రగిల్చి పరస్పరము కౌగిలించుకొని భ్రాతృత్వమును అనగా సోదర స్నేహమును పొందిరి. అన్యోన్యం లంబిత కరౌ తతస్థౌ హరిరాక్షసౌ కిష్కింధాం విశతుర్హృష్టౌ సింహౌ గిరిగుహామివ. పిమ్మట ఆ వాలి రావణులు పరస్పరము చేతులు కలిపి సంతోషించుచు రెండు సింహములు పర్వత గుహలో ప్రవేశించినట్లు కిష్కింధలో ప్రవేశించిరి. సతత్రమాసముషితః సుగ్రీవ ఇవ రావణః అమాత్యైరాగతైర్నీతస్త్రైలోక్యోత్సాదనార్థిభిః. ఆ రావణుడు అక్కడ సుగ్రీవుడు వలె అనగా సోదరుడు వలె ఒక మాసము ఉండెను. ఇంతలో మూడు లోకములను పీడింపవలెను అని కోరికగల అమాత్యులు వచ్చి ఆతనిని తీసుకుని వెళ్ళిరి. ఏవమేతత్పురా వృత్తం వాలినా రావణః ప్రభో ధర్షితశ్చ వృతశ్చాపి భ్రాతా పావక సన్నిధౌ. ఓ రామా, పూర్వము ఈ విధముగా జరిగినది. వాలి రావణుణ్ణి అవమానించి తరువాత అగ్నిసాక్షికముగా ఆతనితో మైత్రి చేసికొన్నాడు. బలమప్రతిమం రామ వాలినో భవదుత్తమం సోపి త్వయా వినిర్దగ్ధ శలభో వహ్నినా యథా. ఓ రామా, ఈ విధముగా వాలి బలము చాలా గొప్పదిగా సాటిలేనిదిగా ఉండెను. ఆతనిని కూడా నీవు మిడతను అగ్ని మాడ్చివేసినట్లు మాడ్చివేసినావు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతుస్త్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.